శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య మద్గురుం సముపాస్మహే. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మనం పదిహేడవ శ్లోకంలో నూట యాభై ఐదో నామం ఓం ప్రాంసవే నమః అనే నామానికి అర్థాన్ని తెలుసుకుందాం. ఒకసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఉపేంద్రో వామన ప్రాంశు అమోఘ శుచిరుర్జిత అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మ నియమో యమః. ఓం ప్రాంసవే నమః అంటే ప్రాంసవ అంటే అంతటా వ్యాపించినటువంటి సర్వోన్నతుడు అని అర్థం. వామనుడు ఆయన సర్వవ్యాపిత్వాన్ని ఈ నామం చెప్తోంది. ఓం విష్ణవే నమః అంటే ఏంటి? విశ్వవ్యాప్తే అనే సూత్రం ప్రకారం సర్వవ్యాప్తం చూపిస్తుంది. అంటే అంతటా వ్యాపించి ఉన్నాడు పరమాత్మ, ప్రపంచమంతా కూడా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. బలిచక్రవర్తి దగ్గర యాచకుడుగా వచ్చారు ఆ స్వామి. బలిచక్రవర్తి తన దాన జలంతో చేతిలో పడగానే పెద్దగా పెరిగిపోయారు. అంటే ఆ స్వామి సర్వవ్యాపిత్వాన్ని, తన యొక్క నిజస్వరూపాన్ని చూపించారు. ఈ త్రివిక్రమ అవతారాన్ని వేదాలన్నీ కూడా వర్ణించే ఏ విధంగా అంటే ఓం విష్ణోర్నకం వీర్యాణి అనే అనువాకంలో ఎవరు ఈ భూమిని గగనతలాన్ని సృష్టించాడో, సృజించాడో, స్పృశించాడో, అలాగే మూడడుగులు ఒకేసారి లోకాన్నంతా కూడా కొలిచారో ఆ మహాత్ముణ్ణి మనం ఆరాధిద్దాం. అట్టి మహాత్ముణ్ణి, ఆ మహావిష్ణువుని మనం కొనియాడదాం అంటున్నారు. త్రీణి పదావిచక్రమే విష్ణోర్గోప అదాభ్యత్తతో ధర్మాన్ని ధారయన్. సమస్త లోకాన్ని కూడా పరిరక్షించేటువంటి వాడెవరు? ఆ శ్రీమన్నారాయణుడు, ఆ స్వామి. ఏ ఒక్కరినీ మోసపుచ్చలేదు.
అంటే మూడు అడుగులతో లోకాన్ని కొలిచి ధర్మాన్ని స్థాపించారు. అంటే మోసపోలేదంటే ఇక్కడ సందర్భం ఏంటి? ఎవరు మోసపోరు మన మానవుల విషయంలో. అలాగే ఇక్కడ ఇంద్రుడు మోసపోలేదు, ఇంద్రుడికి తన రాజ్యం వచ్చింది, బలిచక్రవర్తికి కూడా రాజ్యం వచ్చింది. తన అహంకారాన్ని పోగొట్టాడు. బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని పోగొట్టినటువంటి వాడు స్వామి. మూడడుగులతో లోకాన్ని కొలిచాడు, ధర్మాన్ని స్థాపించాడు. ఈ విధంగా మనం కూడా ఆ ఓం ప్రాంసవే నమః అనే నామాన్ని మనం స్మరించినట్లయితే మనకి తరిగిపోనటువంటి సంపద వస్తుంది. అలాగే మనం కూడా ఇంద్రుల్లాగే రక్షించబడతాం. పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమో ఉత్తమర్మహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అంటే తరిగిపోనటువంటి అపార సంపద మనం పొందడానికి, తరగని కీర్తి పొందడానికి మనం ఇక్కడ వేదంలో ఏం చెప్పాడు? అతిరాత్రమణ యాగం చేయమన్నాడు. అది తెలియదు కానీ మనకి మనం ఆ స్వామి యొక్క నామాన్ని అనుసంధానం చేసుకుంటాం. ఓం ప్రాంసవే నమః అని నామాన్ని, ఓం వామనాయ నమః అని నామాన్ని ఎప్పుడైతే అనుసంధానం చేసుకున్నామో అప్పుడు మనకి అన్నిట్లోనూ విజయం ప్రాప్తిస్తుంది, సర్వం పొందుతాము అని చెప్పింది. ఇంటింతై వటుడింతై నభూ వీధిపై అనేటువంటి పద్యంలో ఆయన పెరుగుతూ పెరుగుతూ ఆకాశాన్నంతా కూడా పెరిగి పెద్దవాడే ఆయన సూర్యుడు కంఠం మీదకి వచ్చాడు, ఆ చంద్రుడు కర్ణాభరణాలయ్యాయి. ఆ విధంగా అంత పెద్దగా ఎదిగిపోయాట, తన విశ్వరూపాన్ని చూపించేట. అటువంటి వామనస్వామిని అలాగే ప్రాంసవే నమః అని మనం శరణాగతి చేశాం. అందుకని మనం సూక్ష్మంలో మోక్షం అన్నట్టుగా ఓం ప్రాంసవే నమః అని విష్ణు సహస్రనామాల్లో ఆ నామాన్ని మనం అనుసంధానం చేసి మనం పునీతులమవుదాం. అందుకని మనం ఆ స్వామిని విష్ణు సహస్రనామంతో మనం శరణాగతి చేస్తున్నాం. ఇక నూట యాభై ఆరో నామం పదిహేడవ శ్లోకంలో ఇది అమోఘ, ఓం అమోఘాయ నమః అనేటువంటిది. ఓం అమోఘాయ నమః అంటే ఆయన యొక్క కీర్తి అమోఘమైనటువంటిది. ఆ స్వామి చూపించినటువంటి లీలలు అమోఘమైనటువంటివి. అటువంటి అమోఘమైనటువంటి లీలల్ని మనం అనుసంధానం చేసుకుంటూ భాగవతంలో మనం తరిద్దాం. అందుకని విష్ణు సహస్రనామాన్ని నిత్యం మనం చదువుకుందాం. ఈ నామాన్ని మనం అనుసంధానం చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏంటంటే పొలం వివాదాలు, భూ వివాదాలు, అలాగే న్యాయమైనటువంటి తీర్పులకు ఈ నామాన్ని పఠించాలి అని ఈ నామాన్ని ఇస్తారు. ఎందుకంటే ఈ నామంలో ఆ అమ్మవారు కూడా ఉన్నారు. ఎట్లా అంటే ఆ స్వామి ఎత్తుగా పెరిగిపోతూ ఉంటే ఆ విశ్వరూపాన్ని చూడడానికి అమ్మవారు వచ్చారట దుర్గా. అందుకని తిరుక్కవలూరులో దుర్గా విష్ణు దుర్గా అంటారు. అటువంటి దుర్గా అమ్మవారు వచ్చి చూశారట ఆశ్చర్యంతో. పరమశివుడు వచ్చి చూశారట ఆశ్చర్యంతో. అదే అరుణాచలమును తిరుక్కవలూరు అనేటువంటి పుణ్యక్షేత్రాలు. అటువంటి మనం ఉలహళంద పెరుమాళని మనం సేవించుకొని అందరం కూడా తరిద్దాం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.